ప్రమాదాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది vishaka జిల్లా. మొన్న అచ్యుతాపురం ఘటనలో 18 మంది మృత్యువాత పడ్డారు. ఆ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇంకా మన కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసెజ్లో మరో ప్రమాదం చోటు చేసుకుంది. సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ సంస్థలో రియాక్టర్ పేలింది. ఈ ఘటనలో నలుగురికి గాయాలు కాగా వారిని విశాఖలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో ముగ్గురు జార్ఖండ్కు చెందిన వారు కాగా మరొకరు విజయనగరానికి చెందిన కార్మికుడిగా గుర్తించారు. అచ్యుతాపురం ఘటన మరొక ముందే మరో ప్రమాదం జరగడంతో vishaka వాసులు బెంబేలెత్తిపోతున్నారు. ఇంత జరుగుతున్నా భద్రతా తనిఖీ అధికారులు చోద్యం చూస్తున్నారు అంటూ ఫైర్ అవుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు సినర్జీ కంపెనీలో రాత్రి 12 గంటలకి జార్ఖండ్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు వర్కర్లు, అట్లాగే ఇక్కడ విజయనగరం సంబంధించిన సూర్యనారాయణ ఫార్మసిస్ట్, వీళ్ళు ముగ్గురు దెబ్బలు తగిలాయి. మీడియా కానీ బయట ప్రపంచానికి తెలిస్తే ఇది ఒక ప్రమాదం జరిగింది అనేది బయటికి తెలుస్తుంది. లేకపోతే ఏమవుతుంది, ఏదో చిన్న చిన్న దెబ్బలు తగిలిపోయాయి, మేము కట్లు కట్టాం పంపించేసే కార్యక్రమం జరుగుతుంది. ఇది పచ్చి దుర్మార్గమైంది. కాబట్టి ఈ సినర్జీలో జరిగిన సంఘటనకు సంబంధించిన దాంట్లో సమగ్రమైన పరిశీలన చేయాలి, నివేదిక తయారు చేయాలి. ఎందుకంటే ఇది ఫార్మా కంపెనీలకు సంబంధించి దాదాపు 120 కంపెనీలు ఇందులో ఉన్నాయి. వేలాది మంది ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి భద్రత కల్పించాల్సింది చంద్రబాబు నాయుడు గారు. యాజమాన్యాలు తలలో అంటే కంట్రోల్లో రావాలన్నా, యాజమాన్యాలు భద్రతా ప్రమాణాలు పాటించాలన్నా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తే తప్ప మామూలుగా జరిగేది కాదు. గత ప్రభుత్వం సక్రమంగా చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా సక్రమంగా చేయకపోతే మాత్రం కార్మికులతో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం.